అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది కల్కి మూవీకి సంబంధించింది. అమితాబ్ బచ్చన్, ప్రభాస్, కమల్ హాసన్ ప్రధాన పాత్రల్లో, దీపికా పదుకొణె హీరోయిన్ మెయిన్ రోల్లో ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది. స్క్రీన్ మీద పేర్లు పడ్డ తర్వాత మహాభారత యుద్ధంలో అశ్వత్థామ ఎవరైతే ఉన్నారో కృష్ణుడిని చంపడానికి వెళ్తాడు. అంటే దేవుడి మీదకే దాడికి వెళ్తాడు. తన తండ్రి, తన తన సైన్యం వాళ్ళంతా, తన వాళ్ళంతా చనిపోయిన క్రమంలో, ఈ క్రమంలో నా మీదనే యుద్ధం చేస్తావని చెప్పేసి అశ్వత్థామకి ఒక శాపం పెడతాడు కృష్ణుడు. అంటే తను కొన్ని వేల సంవత్సరాలు నువ్వు ఇక్కడ బతకాలి, ఇది ఆ విధంగా నువ్వు ఏదైతే ఉన్నదో ఆ విధంగా జీవించాలి, ఇక్కడ జరిగేటువంటి పాపపుణ్యాలు కలికా కలియుగం అంతా నువ్వు చూడాల్సిన పరిస్థితి ఉండదని చెప్పేసి కృష్ణుడు శాపం పెట్టి వెళ్తాడు. సో ఈ క్రమంలో పాశ్చాత్తాపం చెందినటువంటి అశ్వత్థామ పాశ్చాత్తాపం కోరినప్పుడు ఆ యుగాలు త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇట్లా యుగాలు నాలుగు యుగాలు ఉంటాయి. ఈ ఈ నాలుగు యుగాలకు సంబంధించి నేను మూడు చెప్పాను, ఇంక నాలుగు సడన్గా గుర్తు రావట్లే. నాలుగు యుగాలు ఉంటాయి. ఈ నాలుగు యుగాలకు సంబంధించి నేను వివిధ రూపాల్లో ఒకసారి రాముడిగా, ఒకసారి కృష్ణుడిగా, ఒకసారి వెంకటేశ్వర స్వామి, ఇట్లా వివిధ రూపాల్లో నేను బయటకు వస్తాను. సో కలియుగంలో కూడా నేను ఒక రూపంలో మీ దగ్గరకు వస్తాను. అప్పుడు నాకు అక్కడ ఉన్నటువంటి కలియుగంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దుర్మార్గులు నా నా పుట్టుకని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. అసలు మానవాళి జీవించడమే కష్టంగా ఉండే పరిస్థితులకు నెట్టివేయబడతారని చెప్పేసి ఆ మహాభారత యుద్ధం క్లైమాక్స్ సీన్లో నుంచి అశ్వత్థామ ఉంటాడు. ఆ విధంగా ముందుకెళ్తూ ఉంటాడు. ఈ క్రమంలో కొంతమంది కలిసి కాశీనగరం వైపు వెళ్తూ ఉంటారు పర్యాటకం లాగా. వాళ్ళ తాతను తీసుకున్న పిల్లలు వెళ్ళే క్రమంలో కాశీనగరానికి వెళ్తారు. సో భారతదేశంలో కాశీకి చాలా ప్రాశస్త్యం ఉంది కొన్ని వందల వేల సంవత్సరాలుగా. సో ఈ క్రమంలో అక్కడ కూడా అంటే దేశవ్యాప్తంగా భూమి మీద ఎక్కడా నీళ్ళు లేనటువంటి కొంతమంది స్వార్థపరులు ఎవరైతే ఉన్నారో ఆ రోల్ని కమల్ హాసన్ చేశాడు. సెకండ్ పార్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆ దేవుడికి సంబంధించినటువంటి పార్ట్ ఇంకా దేవుడు జన్మించలేదు, అక్కడ దాకా తీశారు కాబట్టి సెకండ్ పార్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. సో భూమి మీద భూగర్భ వనరులన్నింటినీ వాళ్ళు అనేక జనరేటర్స్ ద్వారా ఒకసారి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. అది మనకి సినిమాలో చూసినప్పుడు ఉంటుంది. ఈ సినిమా ఏదైతే ఉన్నదో కల్కి సినిమాకి సంబంధించి గ్రాఫిక్స్ పెద్ద ఎత్తున నాకు తెలిసి ఎంత పెద్ద బాహుబలి కంటే ఎక్కువనే గ్రాఫిక్స్ వాడినట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఈ సినిమా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఆ విధంగా ఈ సినిమా కొనసాగుతూ ఉంటుంటుంది. సో హీలన్ కమల్ హాసన్ ఎవరైతే ఉన్నారో ఇదే కొంతమంది అతనికి సెలెక్ట్ చేసినటువంటి భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరిలో కొంతమందిని సెలెక్ట్ చేసి ఆ శక్తులన్నీ తను తీసుకొని ప్రపంచంలో తిరుగులేని, అంటే అమృతం తాగినట్టుగా దీర్ఘకాలిక ఆయుష్ కలిగినటువంటి వ్యక్తిగా తయారు కావటం కోసం ఒక జీవనం గడుపుతూ ఉంటాడు. సో అందుకోసం ఆ జీవన క్రమంలోనే కమల్ హాసన్ జీవించినట్టుగా మనకి కనపడుతూ ఉంటుంది. అశ్వత్థామ పాత్రలో అశ్వ అమితాబ్ బచ్చన్ బాగా నటించాడు. సో చాలా కీలకమైనది. ప్రభాస్ ఒక భైరవ పేరుతోని మామూలుగా ఒక కామన్ మ్యాన్ లాగా, అంటే ఒక కరువు వచ్చినప్పుడు కొన్ని వేల సంవత్సరాల తర్వాత కలియుగంలో కరువు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో, పరిస్థితులు ఎలా ఉంటాయో, మంచినీళ్ళకి కూడా ఎంత తాపత్రయపడతావో ఆ విధంగా ఉంటుంది. మంచినీళ్ళు కూడా ఎవరు ఫ్రీ గీరు అమ్ముకో అమ్ముకోవటమే ఉంటుంది. అంటే బాగా ప్రకృతి వనరులు విధ్వంసం జరిగినప్పుడు ఎలా ఉంటుంది కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఈ సినిమా ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు డైరెక్టర్. సో చాలామంది నటీనటులు మనకి ఈ సినిమాలో కనిపిస్తారు. వీళ్ళతో పాటు కమల్ హాసన్ అంటే ఈ ప్రభాస్, అమితాబ్ బచ్చన్, హిలన్ పేరుతో కమల్ హాసన్ అంటే ప్రత్యేక చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ అది. దీపికా పడుకొనే, ఇంకా విజయ్ దేవరకొండ, ఇంకా చాలామంది నటీనటులు మనకి ఇందులో కనిపిస్తారు. రాజేంద్ర ప్రసాద్ ఓ పర్యాటకుడి పాత్రలో, ఇంకా అనేక మంది హీరోయిన్స్, ఇంకా అనేక మంది ఇందులో ప్రధానమైన పాత్ర పోషించారు. మా శోభన కూడా ఒక క్రియాశీలమైనటువంటి పాత్ర ఇందులో పోషించారు. ఆ విధంగా ఈ సినిమాకి సంబంధించి ఉన్నది. సో కొంతమంది గర్భిణీ స్త్రీలని, అంటే కొంతమంది కన్యల్ని తీసుకువెళ్ళి హిలన్ ఒకచోట ప్రత్యేకమైనటువంటి రూమ్లలో, అది ట్రైన్లో ఏసీ కోచ్, ఏసీ అన్న బెర్తులు ఉన్నటువంటి తరహా ఉంటుంది. అంటే బాగా కరువు వచ్చిన తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి ల్యాబ్లలో అక్కడ ఉంచుతారు. వాళ్ళని కాపురం చేసి పిల్లల్ని కట్టడం కాకుండా ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే ఉందో ఫెర్టిలిటీ సెంటర్ టైపు వాళ్ళకి ఇది చేస్తారు, గర్భధారణ చేస్తారు. వాళ్ళల్లో నుంచి కొన్ని టెస్టులు చేస్తూ ఉంటారు. ఆ టెస్టులలో ఎవరికైతే ఇది ఉంటుందో, పాజిటివ్ వస్తుందో వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఈ కృత్రిమ పద్ధతుల ద్వారా గర్భవతులను చేయటం, తొంభై రోజులకు ఎక్కువ గర్భం నిలవదు. కానీ హీరోయిన్ దీపికా పదుకొనేకి సంబంధించి నూట ఇరవై రోజులు దాటుతూ ఉంటుంది. ఈ క్రమంలో ప్రతిసారి వాళ్ళని, మహిళల్ని ఏదైతే ఉన్నదో ఆ టెస్టులు చేసేసి మళ్ళీ బయట ప్రపంచానికి తెలుస్తుందని చెప్పేసి వాళ్ళని ఒక చోట అగాధంలో వేసి చంపేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ నూతనంగా మళ్ళీ బాలికల్ని, యువతలను తీసుకురావటం, ఇదొక పెద్ద ఉమెన్ ట్రాఫికింగ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకొక వైపు హత్యాకాండ, దమనకాండ జరుగుతూ ఉంటుంది. హీరన్ టీం కమల్ హాసన్ మనకి స్క్రీన్ మీద తక్కువ కనపడ్డా తన పరోక్షంలో జరుగుతున్నట్టుగా ఇదంతా ఉంటుంది. ఆ విధంగా కమల్ హాసన్కి ముఖ్యంగా ఈ ఈ ప్రాజెక్టుకి సంబంధించి మధ్యలో కూడా ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ మనకి చివరి దాకా కనిపిస్తూ ఉంటుంటుంది. పుష్పక విమానం అనేది మన సినిమాలు చూడటమే. ఈ సినిమాకి సంబంధించి గ్రాఫిక్స్ అనేవి కూడా కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఎలా ఉంటున్నాయి అనేది ఉన్నది. ఇది అట్లా చూస్తే సైన్స్ ఫిక్షన్ అనుకోవచ్చు. ముఖ్యంగా బాహుబలి కూడా తరహా, బాహుబలిది అదొక తరహా. సో ఇది ఇంకో తరహా. ఏదేమైనప్పటికీ కూడా జనరల్గా సైన్స్ ఫిక్షన్గా దీన్ని భావించవచ్చు. సో హాలీవుడ్లోనే అట్లాంటి సినిమాలు ఉంటే మన దగ్గర ఉంటాయో ఉండవు అని ఒక చర్చ ఉన్నది. సుమారుగా ఈ సినిమా తీయడానికి ఆరు వందల కోట్ల బడ్జెట్ అంటే అంత పెద్ద ఎత్తున బడ్జెట్ పెట్టారు, అర్థం చేసుకోండి. మొదటి రోజు విడుదలకే వంద కోట్లు వచ్చినాయని చెప్పేసి మనకు వినపడుతున్నట్టు మాట. ఈ క్రమంలో ఈ cinema super duper hit, blockbuster movie. Cinema వీలుంటే తప్పకుండా చూడండి, సూపర్ డూపర్ హిట్. చెప్పేది కంటే చూసేదే బాగుంటుంది ఈ సినిమా. థియేటర్లోకి వెళ్ళి చూడండి, ఇంకా ఐమాక్స్ థియేటర్లో వీలుంటే చూడండి. మీరు ఒక విధమైనటువంటి థ్రిల్లింగ్ని పొందుతారు, ఒక విధమైన ఆనందాన్ని పొందుతారు. సో ఈ క్రమంలో అశ్వత్థామ జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. మొదట్లో యుద్ధకాండలో నా త నా తండ్రి నా పరివారాన్ని నువ్వు రక్షించలేదని కృష్ణుడి మీద చంపడానికి ప్రయత్నం చేస్తాడు అశ్వత్థామ అశ్వత్థామ. ఈ క్రమంలోనే నన్ను కలికి కలియుగంలో నేను పుట్టినప్పుడు నువ్వే నాకు సహాయం చేయాలని అంటాడు అశ్వత్థామని. అశ్వత్థామ ఆ విధంగా కొన్ని వందల సంవత్సరాల పాటు మరణం లేకుండా జీవిస్తూ ఉంటాడు. సో మళ్ళీ దేవుడు మళ్ళీ మానవ రూపంలో జన్మెత్తడానికి మళ్ళీ వస్తాడు. ఈ క్రమంలోనే దీపికా పడుకునేకి సంబంధించి ఏదైతే ఉందో హీరోయిన్, ఆమె కడుపులో దేవుడు పుడతా పుట్టడానికి ప్రెగ్నెంట్గా ఉంటుంది. ఆ రక్షించడం కోసం, దేవుడిని రక్షించడం కోసం అశ్వత్థామ చివరిదాకా పోరాటం జరుస్తూ ఉంటారు. ఇందులో ప్రభాస్ పాత్ర మెయిన్ రోల్ చేస్తూ ఉంటుంటుంది. ప్రభాస్ ఈ సినిమా అంతా కూడా ఒక బ్రహ్మానందం ఇంట్లో కిరాయి లేకుండా జీవిస్తూ ఉంటాడు. ఈ సెటిల్మెంట్లకి వాటికి సంబంధించి అవన్నీ ఒప్పుకుంటూ ఆ విధంగా ముందుకు పోతూ తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. సో ఈ సినిమాలో ప్రభాస్ చాలా మెయిన్ రోలు. ఆ యుద్ధకాండ అంతా కూడా అంటే యాక్షన్ సన్నివేశాలు బాగుంటాయి. సో యూనిట్ల పేరుతోనే అక్కడ డబ్బు కొలవటం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడున్న రూపాయలు అప్పుడు కొన్ని వేల సంవత్సరాల తర్వాత అలా అవుతుందేమో. సో దానికోసం తెగ తాపత్రయపడేవాళ్ళలాగా కాంప్లెక్స్ అంటే అది భూమిలో భూమి భూగ్రహం మీద జీవించేవా జీవించేవాళ్ళు స్వర్గం అనుకుంటారు. ఆ కాంప్లెక్స్కి వెళ్ళాలనేది ప్రభాస్ ఏదైతే ఉన్నదో భైరవ పేరుతో పిలువబడుతుంటాడు హీరో. అక్కడ అతనికి సంబంధించి ఆ కళల్లోనే జీవిస్తూ ఉంటాడు. తన అక్కడ ఒక ప్రపంచంలాగా ఉంటాడు. ప్రాక్టికల్ లైఫ్ వచ్చినప్పుడు అన్ని యుద్ధ సన్నివేశాలు లేకపోతే యాక్షన్ సన్నివేశాలు సూపర్ డూపర్గా ఉన్నాయి. ప్రభాస్ హైటు, పర్సనాలిటీకి, మాస్లో ఉన్నటువంటి ఫాలోయింగ్కి ఈ సినిమా ప్రభాస్ అభిమానులు సంతృప్తి అవుతారు. ఈ సినిమాకి సంబంధించి డైరెక్ట్ ఇవన్నీ చెప్పినప్పుడు ప్రజలకు కనెక్ట్ అవుతుందో కాదో అనేటువంటి ఒక సందేహం ఉండేది. కానీ ప్రజలకి కనెక్ట్ అయ్యే విధంగా సినిమా ఉంది కాబట్టి ఇది సూపర్ డూపర్ హిట్ కంటే ఎక్కువ అది బ్లాక్ బస్టర్ మూవీగా మనం చెప్పవచ్చు. సో ఈ విధంగా ఓ సందర్భంలో వాళ్ళ ప్రా ఒక శంబాల అనే ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు దేవుడి కోసం వాళ్ళు బతుకుతూ ఉంటారు. సో వీళ్ళ మనుషులు ఏదైతే ఉందో కమల్ హాసన్కి సంబంధించి హిలన్ గ్యాంగ్ ఆ టీంలోకి వెళ్తారు. ఆ విధంగా దీపికా పడుకునే హీరోయిన్ని రక్షించుకొని శంబాల ప్రాంతాన్ని తీసుకొస్తారు. ఆ విధంగా జరగటానికి సంబంధించి పెద్ద యుద్ధమే జరుగుతుంటుంది. ఆ ఫైటింగ్ సీన్స్, సన్నివేశాలు లేటెస్ట్గా ఉంటాయి, మనకి ఏ సినిమాలో కనిపించు, ఆ సినిమాలో చూస్తేనే బెటరు. ఈ సినిమాకి సంబంధించి నేను రేటింగ్స్ ఐదు మార్కులకి నాలుగున్నర మార్కు నాలుగున్నర మార్కులు ఇస్తున్నాను. జనరల్గా సినిమాలకు అట్లనే రేటింగ్ ఇస్తారు. మీ సమయం మీ డబ్బు వృధా కాదు. ఇది కుటుంబ కథా చిత్రం, కుటుంబ సభ్యులు అందరూ చూడొచ్చు. బ్లాక్ బస్టర్ మూవీ, ఎక్కువ మంది ప్రజలకి ఇది కనెక్ట్ అవుతుంది. ముఖ్యంగా అట్ట చెప్పాల్సి వస్తే ప్రేక్షకులందరికీ ఇది కనెక్ట్ అయ్యే సినిమా. ఖచ్చితంగా ఈ సినిమా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో దేవుడు మళ్ళీ పుట్టుకు సంబంధించి వచ్చినప్పుడు ఎన్ని అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి. ముఖ్యంగా భూమి మీద కరువు రావడానికి కారణం అనేక జనరేటర్లు పెట్టి భూగర్భ వనరులన్నిటినీ కూడా ఒకచోట స్టోర్ చేస్తూ ఉంటుంటారు. ఒక ఆర్టిఫిషియల్ వీటితోని కృత్రిమ ఒక దాన్ని తయారు చేస్తారు. దీంతో పాటు స్వర్గం ఎలా ఉంటుందో అది చూపించారు. అక్కడ మనం సినిమాలలో అనేక నావెల్స్లలో అనేక స్టోరీలలో చూస్తాం. స్వర్గం ఎలా ఉంటుందంటే అక్కడ తినడానికి మంచి ఫుడ్ ఉంటుంది, మంచి మంచి ఆక్సిజన్ ఉంటుంది, మంచి చెట్లు, మంచి వాతావరణం ఉంటుంది, మంచి స్వర్గం ఎలా ఉంటుందండి అనేక రూపకల్పనలు ఉన్నాయి. వీటన్నిటిని మెర్జ్ చేసి డైరెక్టర్ మనకు చూపించినట్టుగా ఉన్నారు. నిజంగా అక్కడ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఉంటుంది, కాంప్లెక్స్లో ఉంటే బాగుంటుంది అనేది అట్లా అట్లా ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటాయి. సో బయట ప్రజలు ఒకవైపు ఆహారం కోసం నీటి కోసం అలల్లాడుతుంటే హిలన్ టీం ఏదైతే ఉందో హిలన్ టీము అదొక యజ్ఞంలాగా ప్రకృతిని సర్వనాశనం చేసే ఒక యజ్ఞం అక్కడ కొనసాగుతూ ఉంటుంది. సో ఏదైతే ఉందో కుటిలత్వం ఏదైతే ఉందో, దుర్మార్గం ఏదైతే ఉందో, సెల్ఫిష్నెస్ ఏదైతే ఉందో, కుతంత్రాలతో కూడినటువంటి స్వలాభం కోసం ఎదుటి వాళ్ళని ఎంత దూరమైన నాశనం చేసి ముందుకెళ్ళే క్రమం మనకి హిలన్ వైపు నుంచి కనపడుతూ ఉంటుంది. దేవుడి వైపు నుంచి సృష్టిలో ఉన్నటువంటి ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి తన శక్తి సామర్థ్యాలని దీని కోసం భూమి మీద వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అమ్మ పాత్ర, దేవుడికి అమ్మ పాత్రలు ఇందులో దీపికా పదుకొణె కనిపిస్తూ ఉంటుంది. నిన్ను రక్షించే పాత్రలో అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ నటించాడు. అంత వయసు వచ్చినా కూడా చాలా ఎనర్జెటిక్గా ఈ సినిమాలో మనకు కనిపిస్తాడు, చూడముచ్చటగా ఉంటుంది. ఇక ప్రభాస్ యాక్షన్ సన్నివేశాలు ఫస్ట్ నుంచి చివరి దాకా చాలా బాగుంటాయి.
మొదట్లో తన బతుకు తెరువు కోసం లేకపోతే తన మందు తాగటం కోసం ఎవరికి రూపాయి దానం చేయడు. ఒకరిని మందు తీసుకురమ్మని డబ్బులు ఇస్తాడు. తాగుతూ ఉంటే నాకు కొంచెం మందు పోయి అన్న అన్నప్పుడు, నీవు నాకు మందు తీసుకురా తీసుకొచ్చి అదృష్టం కలగటమే ఇది పెద్ద అదృష్టం రా అంటాడు. అంటే హీరోకి మందు తీసుకురావటమే అది, అంటే కింద ఉంటుందిలేండి మద్యపానం ఆరోగ్యానికి హానికరం, మద్యపాన నిషేధం అని. సో ఆ సన్నివేశాలకు సంబంధించి సినిమాలు అట్లా పెడతా ఉన్నారు. జనరల్గా వాళ్ళకి అట్లయితేనే ఎక్కువ రేటింగ్స్ ఉంటాయి. ఏదైనా మద్యపానానికి నేను వ్యక్తిగతంగా వ్యతిరేకం లే, కానీ అన్ని సినిమాల్లో పెడుతున్నారు కదా, అంటే మానవ సమాజంలో ఉంది, అది పెద్ద నేరంగా కూడా చూపించట్లేదు. సో దాంతో పాటు అట్లా ఆ విధంగా కొనసాగుతూ ఉంటుంది. సో ఒక బ్రహ్మానందం ఇంట్లో ఉంటూ కిరాయి కట్టకుండా ఉంటాడు. సో ఏరో అన్ని అప్పులు చేస్తూ ఉంటాడు, అప్పులు వచ్చి గొడవ చేస్తూ ఉంటుంటారు. ఈ క్రమంలో తను ఇంకేదన్నా మంచి ప్రాజెక్ట్ వస్తే దాంట్లో పనిచేసి అప్పులను తీర్చి మంచిగా చేద్దామని. సో ఈ క్రమంలోనే ఒకళ్ళ ద్వారా ఒక తన ఫ్రెండ్ ద్వారా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు, ఆ కాంప్లెక్స్ లోపలికి. సో ఈ క్రమంలో వాళ్ళ హీరో హీరోయిన్గా భావించవచ్చు. అక్కడ కొన్ని పాటలు సన్నివేశాలు ఉంటాయి. యాక్షన్ సన్నివేశాలు చెప్పనాలమే కాదు, చూడాల్సిందే అవి. మామూలుగా మీరు టీవీలలో చూసిన ఆ ఫీలింగ్ రాదు. సో ఖచ్చితంగా వీరుంటే థియేటర్లకు వెళ్ళి చూడండి. ఆ విధంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్. మొదటి కొన్ని డబ్బుల కోసమే హీరో ఫైటింగ్ చేస్తూ ఉంటే చాలా గమ్మత్తుగా ఉంటుంది. అంటే కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆ పరిస్థితులు ఉంటాయని సైన్స్ ఫిక్షన్ మూవీ బాగా మనకి జనరల్గా ఇలాంటి తరహా కథలు, చందమామ కథలు, అంటే పిల్లలు చదివేటువంటి కథలు మనకి పాత బాలమిత్ర, చందమామ కథలు ఇవన్నీ కనిపిస్తాయి. దాంతో పాటు సైన్స్ ఫిక్షన్ దీన్ని జోడించి ఒకవైపు చందమామ కథలు, రెండో వైపు సైన్స్ ఫిక్షను, అనేక గ్రాఫిక్స్, మోడర్న్ టెక్నాలజీ కూడినటువంటి గ్రాఫిక్స్ ఇవన్నీ మెర్జ్ చేసి సుమారుగా మూడు గంటల పైగా ఈ సినిమా ఉంటుంది. మీకు ఎక్కడా కూడా బోర్ అనిపించదు. మనం అందులోకి వెళ్ళిపోతాము, అదొక లోకంలోకి వెళ్ళిపోతాము. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాగా అదొక లోకంలోకి వెళ్ళిపోతాము, బయట ప్రపంచం తెలియదు, ఆ విధంగా ముందుకు పోతాము. సో ఇందులో పవర్ఫుల్ ఒకవైపు కమల్ హాసన్, ఇంకోవైపు అమితాబ్ బచ్చన్, ఇంకొకవైపు మాస్ హీరో ప్రభాస్, బ్రహ్మానందం, దీపికా పదుకొణె, ఇంకా అనేక మంది, శోభన కూడా ఒక మెయిన్ రోల్ చేశారు. చాలా సినిమా కీలకమైన పాత్ర చేశారు. ఇట్లా చాలామంది నటీనటులు, విజయ్ దేవరకొండ అర్జున పాత్రలో, అర్జునుడి పాత్రలో నటించాడు. ఇట్లా ఈ సినిమాకి సంబంధించి సెకండ్ పార్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండే పరిస్థితి మనకు కనపడతా ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సినిమా ఖచ్చితంగా థియేటర్లకు వెళ్ళి చూడండి. మహాభారతం అయిపోయిన తర్వాత దేవుడు తన ఏదైతే ఉన్నదో చేసి మరి మరో జన్మకి మళ్ళీ రావాలి కాబట్టి కాలాన్ని బట్టి వెళ్ళిపోతాడు శ్రీకృష్ణుడు. మళ్ళీ కలియుగంలో జన్మించే కార్యక్రమానికి సంబంధించి దీపికా పదుకొణె కడుపులో దీపికా పదుకొణె కడుపు నుంచి దేవుడు వచ్చే ప్రయత్నం చేస్తాడు. ఈ క్రమంలోనే సహజంగానే ఆ టెస్ట్ చేసి అక్కడ నుంచి కొంత లిక్విడ్ని తీసుకుంటారు ప్రెగ్నెంట్ లేడీస్ని ఇలన్ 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 గ్రూప్లో. ఆ విధంగానే మళ్ళీ వాళ్ళు తప్పించుకొని పోతున్న హీరోయిన్ని దీపికా పదుకొనేని మళ్ళీ పట్టుకొచ్చి అందులో మిషన్లో పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సిస్టమ్స్ అన్నీ కాలిపోతాయి. ఆ విధంగా మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ రక్షించుకొని వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అక్కడ శబాలాకు వెళ్ళినప్పుడు శబాలా దగ్గర పెద్ద యుద్ధమే జరుగుతుంది. దాదాపు రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా అన్నట్టుగా ఉంటుంది. సో ఈ క్రమంలోనే అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ అశ్వత్థామ పాత్ర ఏదైతే ఉందో సో అవన్నీ యుద్ధ సన్నివేశాలు చాలా ఆకట్టుకుంటాయి, ముఖ్యంగా పిల్లల్ని, కుటుంబ సభ్యుల్ని. అందుకోసం కుటుంబంతో వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. సో ప్రతి యాక్షన్ సన్నివేశం మధ్యలో కూడా ఈ శ్రీకృష్ణుడి మీద యుద్ధానికి పోయిన అశ్వత్థామ దగ్గర నుంచి చివరి సన్నివేశాలు ప్రభాస్ హీరోయిన్ని రక్షించేదాకా అనేక సన్నివేశాలు మనం చూస్తూ ఉంటాం. సినిమాని సినిమాటిక్గానే చూడాలి. ఇది ఒక సైన్స్ ఫిక్షన్ మూవీ. ఇప్పటికే చెప్పినట్టుగా చందమామ కథల స్టోరీలు, సైన్స్ ఫిక్షను, అనేక గ్రాఫిక్స్తోని ఈ ఆధునిక యుగానికి తగ్గట్టుగా సినిమాని నిర్మించారు. సో ఇప్పుడున్నటువంటి విమానాలు, హెలికాప్టర్ కాకుండా యుద్ధాలకు సంబంధించి కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతున్నాయి అనేది దీన్ని మన కళ్ళ ముందు కట్టినట్టుగా చూపిస్తూ ఉన్నారు. ఇది చాలా అట్రాక్ట్గా అనిపిస్తుంది పిల్లలకి, మన కుటుంబ సభ్యులకి అట్రాక్ట్గా అనిపిస్తుంది కాబట్టి అనిపిస్తుంది కాబట్టి కుటుంబ సభ్యులందరూ తప్పకుండా చూడండి. ఆ విధంగా ఈ సినిమాను చూసే ప్రయత్నం చేయండి. మీరు కూడా కామెంట్ బాక్స్లో మేము మీ అభిప్రాయాల్ని తెలియజేయండి నేను మనవి చేస్తూ ఉన్నాను. సో ఏది ఏమైనప్పటికీ ఈ వర్షాకాలంలో ఒక మలై మారుతంలాగా, ఒక చిరు జల్లులాగా, ఒక చల్లదనం ఇచ్చే వానలాగా, పంటలు పండే వర్షంలాగా ఆ విధంగా ఈ సినిమా ప్రేక్షకుల్ని రంజింపజేస్తుందని, మెప్పిస్తుందని వంద హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా ఉన్నాను. సో ఆ విధంగా మీ సమయము, మీ డబ్బులు వృధా కావు. ఖచ్చితంగా ఈ సినిమాని వీలుంటే తప్పకుండా చూడండి, ఒకరోజు అటు ఇటు అయినా. సో మీరు ఇప్పటికే చెప్పినట్టుగా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ, దీనికి గ్రాఫిక్స్కి సంబంధించి అనేక మంది నటీనటులు, ఇంకా సాంకేతిక వర్గాలు చాలా కాలంగా ఇక్కడ, ఇంకా ఓ సందర్భంలో ఇంకా డైరెక్టర్స్ కూడా కనిపిస్తారు, రాజమౌళి కనిపిస్తాడు రా ఒక ఫైటింగ్ సన్నివేశానికి సంబంధించి అప్పులు ఇచ్చిన వాడిగా. హీరోయిన్ నా డబ్బులు నాకేమని అడుగుతుంటే ప్రభాస్ని బాంబు పోయినసారి అంటే బాహుబలి ఐదు సంవత్సరాలు దుబ్బాడు, మళ్ళీ ఈసారి పది సంవత్సరాలు చేస్తాడంటే ఈసారి తప్పించుకొని పోతాడు ప్రభాస్ హీరో భైరవ పేరుతోని. అంటే ఈసారి పది సంవత్సరాలు వదిలిపెట్టి నిన్ను అంటాడు. సో దాంతో పాటు రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ డైరెక్టర్ని కూడా చూపించారు. అంటే చాలామంది డైరెక్టర్లు, నటీనటులు, హీరోలు, హీరోయిన్లు, ఇంకా అనేక మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు, అనేక గ్రాఫిక్స్, అనేక షూటింగ్ సంబంధించి కూడా చాలా ఇబ్బంది పడేటువంటి సందర్భం ఉన్నట్టుగా ఉన్నది. చాలా అవి వేశారు, సెట్టింగ్స్ వేశారు, చాలా కోట్లాది రూపాయల ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం అది. శబాల ప్రాంతానికి సంబంధించి అటు కాశీ నగరానికి సంబంధించిన సెట్టింగ్స్ చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి, సో ఆ విధంగా ఫైటింగ్ సన్నివేశాలు అవి డెఫినెట్గా ఉన్నాయి. అనేక రకాల మంది రౌడీలు అటు పక్క చూసుకున్నప్పుడు వాళ్ళు కమల్ హాసన్ ఇలన్ గ్యాంగ్కి సంబంధించినటువంటి మనుషులు ఇట్లా వీళ్ళు చేసేటువంటిది బయట ప్రపంచానికి వచ్చినప్పుడు భూమి మీద నీటి చుక్కు ఉండదు, గడ్డి మొక్కు ఉండదు. ఆ విధంగా ప్రకృతి వనరుల విధ్వంసం అటువైపు దారితీస్తుంది చెప్పేసి ఇది అవుతా ఉన్నది. సో బైబిల్లో ఉన్నటువంటి అంశాలు కొంత చూపించే ప్రయత్నం చేశారు. హిందూ మతంలో ఉన్నటువంటి కొన్ని గ్రంథాలకు సంబంధించి ఇందులో చూపించే ప్రయత్నం చేశారు. ముస్లిం మతంలో ఉన్నటువంటి కొన్ని అంశాలు ఇందులో చూపించే ప్రయత్నం చేశారు ఇండైరెక్ట్గా. సో సర్వమతాల సారం కూడా ఇందులో ఇండైరెక్ట్గా మనకి కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే బైబిల్లో, ఖురాన్లో, భగవద్గీతలో అంశాలు మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, చర్చించుకుంటూ ఉంటాం. కాబట్టి మన నిజ జీవితాలను కూడా ఇందులో ఉంటుంది. అంత మాత్రాన అన్ని సన్నివేశాలు మనం ఎక్స్పెక్ట్ చేసినవి ఉండవు, మనం ఎక్స్పెక్ట్ చేయని అంశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాని చూడండి. ఇది ఒక సైన్స్ ఫిక్షన్ మూవీ. సో దాన్ని కార్యరూపణ ఇచ్చినటువంటి డైరెక్టర్కి హ్యాట్సాప్ చెప్పాలి. దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ఒప్పుకున్నటువంటి ప్రభాస్, అమితాబ్ బచ్చన్, అదేవిధంగా కమల్ హాసన్లు కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి దేవుడు ఇంకా దేవుడి కోసమే, దేవుడు భూమి మీద రావడానికి సంబంధించే ఈ సినిమాని స్టార్ట్ చేశారు. కమల్ హాసన్ దేవుడి దగ్గర నుంచి ఒక్క పాయింట్ తీసుకుంటేనే చాలా ఎక్కడలేని ఎనర్జీ వస్తుంది. మరి దేవునికి ఎంత శక్తి అంటే, దేవుడు అంటే చాలా దేహంలో ఉంటే ఇంకెంత శక్తి ఉంటుంది. మరి దేవుడి పుట్టుక ఇంకా జరగలేదు. నాకు తెలిసి ఇది హండ్రెడ్ పర్సెంట్ పార్ట్ టూ ఉంటుంది, పార్ట్ త్రీ కూడా ఉండొచ్చేమో. చాలా ఖర్చుతోనే ఈ దీనికి సంబంధించి ఆరు వందల కోట్ల పైగా బడ్జెట్ పెట్టినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సరే, మరి నిర్మాతలు ఏం మాట్లాడుకున్నారో ముఖ్యంగా వాళ్ళకి సంబంధించి. సో ఏ విధంగా చూసినా ఇది భారీ బడ్జెట్ మూవీ. మనం హాలీవుడ్ చిత్రాల్లోనే చూస్తుంటాం, అమెరికన్ ఇండస్ట్రీలోనే మనం ఎలాంటి సినిమాలు మనం ఎందుకు చేయలేపని ఈ సినిమాతోని ముఖ్యంగా భారతీయ ప్రేక్షకులకి తెలుగులో, తమిళ్లో, అటు చూసుకుంటే హిందీలో, ఇట్లా అనేక భాషల్లో డబ్బింగ్ చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం కాబట్టి సో అందుకోసం ఈ సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉంది. ఫిక్షన్ మూవీ. ఆ విధంగా మాస్ హీరోలు ఉన్నారు, మనం నచ్చేటువంటి నటీనటులు ఇందులో ఉన్నారు. ఎట్లా చూసినా కూడా మీరు కుటుంబ ప్లాన్ చేసుకుని ముందుగానే ప్లాన్ చేసుకుని వెళ్ళే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఆ విధంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అని తెలియజేసుకుంటూ మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అని ఉండాలి మిత్రులారా, పెద్దలారా. Thank you, thank you అని ఉండాలి.